మీకు బ్యాంక్ మేనేజర్ నుండి కాల్ వస్తుంది. నిజం విన్న తర్వాత మీరు పిచ్చివాళ్లవుతారు. హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన వీడియోకి స్వాగతం. మేనేజర్ స్వయంగా వచ్చి మిమ్మల్ని అభినందిస్తూ, సార్, మీరు నిజంగా జాక్పాట్ కొట్టారు అని చెబుతారు. ఈ వార్త చాలా భావోద్వేగంగా ఉంటుంది. అది మీ వెన్నెముకలో వణుకు పుట్టిస్తుంది. మీరు నాలుగు నలభై మెనస్వోల షాక్కు గురవుతారు మరియు మీరు నిజం తెలుసుకున్నప్పుడు మీ చెవులను మీరే నమ్మలేరు. అవును ఫ్రెండ్స్, మీకు బ్యాంక్ నుండి కాల్ రాబోతోంది మరియు బ్యాంక్ అధికారి మీ ఖాతాకు ఎంత మొత్తం జమ అవుతుందో మీకు తెలియజేస్తారు. మేము చెప్పేది నమ్మడానికి మీరు ఇబ్బంది పడుతున్నారని నాకు తెలుసు. మీరు నవ్వుతుండవచ్చు. ఇదంతా ఒక జోక్లాగా అనిపిస్తుంది, ఎందుకంటే మీరు కొంతకాలంగా ఇలా వింటున్నారు. కాని ఫ్రెండ్స్, నన్ను నమ్మండి, మా ప్రేక్షకులలో నలుగురు లేదా ఐదుగురు ఇప్పటికే తమ డబ్బును అందుకున్నారు. వారు వీడియోను పూర్తిగా భక్తితో చూశారు. వారు నలుగురు, నేను వీడియోను స్కిప్ చేయకుండా చూశాను, ఆపై నాకు డబ్బు వచ్చింది అని వ్యాఖ్యానించారు. వారు దానిని పూర్తిగా దేవునిపై నమ్మకంతో చూశారు. మీకు కూడా దేవునిపై పూర్తి విశ్వాసముంటే దయచేసి ఈరోజు వీడియోను చివరి వరకు జాగ్రత్తగా చూడండి. మీ ఖాతాలోకి డబ్బు రాకపోతే మేము అంచనాలు వేయడం మానేస్తామని మీరు చెప్పవచ్చు. కాని అవును, మీరు ఈ వీడియోను హృదయపూర్వకంగా చూడాలి. కాబట్టి ప్రారంభిద్దాం. మొదట ప్రేమతో శనిదేవ్ మహారాజ్కు నమస్కారం అని చెప్పండి. దేవతామాతకు నమస్కారం. మిత్రులరా, మీ స్వంత యూట్యూబ్ ఛానల్లో ప్రయోజనకరమైన జ్యోతిషశాస్త్ర కార్యక్రమానికి మేము మిమ్మల్ని స్వాగతిస్తున్నాము. ఇంకేమీ ఆలస్యం చేయవలసిన అవసరం లేదు. వెంటనే వెళ్లి కొన్ని స్వీట్లు తీసుకుని మిమ్మల్ని ఇప్పటికీ పేదవాడిగా భావించే వ్యక్తికి చికిత్స చేయండి. ఎందుకంటే ఈరోజు మేము ప్రతి ఒక్కరిని సంతోషపెట్టే శుభవార్తను మీకు అందిస్తున్నాము. మిమ్మల్ని ఆనందంతో దూకేలా చేసే మార్పు రాబోతోంది. మీ అదృష్టం ఇప్పుడు ఒక పెద్ద విజయానికి సిద్ధంగా ఉంది. మీ ఏటీఎం కార్డులో మొదటిసారిగా పెద్ద మొత్తంలో డబ్బు జమ కానుంది. మీరు దానిని చూసినప్పుడు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ఇంట్లో కూర్చుని మీరు మీ కష్టానికి పూర్తి ప్రతిఫలాన్ని పొందుతారు. నన్ను నమ్మండి, మీ జాతకంలో రాహువు మరియు కేతువులు ఈసారి వారి ప్రత్యేక ఆశీర్వాదాలతో మిమ్మల్ని కురిపించారు. అవి నేరుగా మీ చేతుల్లోకి ప్రవహిస్తాయి. ఇప్పుడు మీరు ఎవరినీ వేడుకోవలసిన అవసరం లేదు, ఎందుకంటే దేవుని ఆశీర్వాదాలు మీ జీవితంలోకి నేరుగా ప్రవహించాలని ఆయన చిత్తం. కాబట్టి మీరు ఎంత బిజీగా ఉన్నా ఈ వీడియో కోసం కొన్ని క్షణాలు కేటాయించమని మేము మిమ్మల్ని గౌరవంగా అభ్యర్థిస్తున్నాము. అలాంటి అవకాశాలు లక్షల్లో ఒకరికి మాత్రమే లభిస్తాయి మరియు మీరు ఆ అదృష్టవంతులు. అందుకే మీ విధి ఇప్పుడు అధికారికంగా ప్రకటించబడింది.
కాబట్టి శనిదేవుని పవిత్ర నామంలో దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి మరియు అతని పట్ల మీ ప్రేమను వ్యాఖ్యలలో పంచుకోండి. తద్వారా అతని ఆశీస్సులు మీతో ఎప్పటికీ ఉంటాయి. ఛానల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు. మిత్రులరా, రాహువు ఒక ప్రత్యేక యోగాన్ని సృష్టించినప్పుడు మీ జీవితంలో కొన్ని సమస్యలు కూడా వెల్లడయ్యాయి. ఈ రాశిచక్రం యొక్క వ్యక్తులు ప్రస్తుతం డబ్బు అవసరంలో ఉన్నారని మాకు తెలుసు. ఎందుకంటే ఒక అత్యవసర పని అకస్మాత్తుగా తలెత్తింది మరియు ఈ డబ్బు ఎందుకు అవసరమో మీకు బాగా తెలుసు. కానీ ఒక విషయం ఖచ్చితంగా ఉంది. ఈ ప్రపంచంలో మార్పు జరిగితే అది ఆర్థిక మార్గాల ద్వారా మాత్రమే జరుగుతుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి మూలధనం అవసరం. కొత్త స్టార్టప్కు కూడా పెట్టుబడి అవసరం. కాని ఇప్పుడు మీ జీవితంలో వచ్చిన సమయంలో మీ ప్రతి కల నెరవేరబోతోంది. అవును మిత్రులారా, రాబోయే పదమూడు నుండి ఇరవై నాలుగు గంటల్లో మీరు సంపద మరియు శ్రేయస్సు రెండింటినీ ఆశీర్వదిస్తారు. కాని ఈ సమయంలో ఓర్పు మరియు వివేకం అవసరం. ప్రతి ఒక్కరూ తమ పురోగతిని రెట్టింపు చేసుకోవాలని కోరుకుంటారు మరియు మీకు ఇంకా ఒకే ఒక ఆదాయ వనరు ఉంటే దానిని అనేక రెట్లు పెంచడానికి ప్రయత్నించండి. ప్రజలు కేవలం ఒక రూపాయితో లక్షలు సంపాదించవచ్చని మీరు విన్నారు మరియు ఇది ఒక సామెత కాదు, వాస్తవికత. కష్టపడి పనిచేయడం అనేది ఎవరినైనా గొప్ప ఎత్తులకు తీసుకెళ్లే మార్గం. అందుకే ఆదాయ మార్గం తెరుచుకున్నప్పుడు, సమయం అనుకూలంగా ఉన్నప్పుడు వెనక్కి తగ్గకండి అని మేము ఎల్లప్పుడూ చెబుతాము. ఎంత కష్టంగా ఉన్నా దాన్ని అధిగమించి మిమ్మల్ని లక్షాధికారిగా మార్చడానికి మీ ఆదాయాన్ని సరైన దిశలో మళ్లించండి. ఇప్పుడు ఈ పెద్ద సంఘటన ఎంత నిజమో మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. కాబట్టి మేము మీకు మరోసారి హామీ ఇస్తున్నాము. అవును, డబ్బు మీ ఖాతాలోకి రాబోతోంది మరియు ఇది ఒక ఫాంటసీ కాదు. మీరు కలిగి ఉన్న కార్డు, మీరు కలిగి ఉన్న బ్యాంకు ఖాతా ప్రయోజనం పొందుతాయని హామీ ఇవ్వబడింది మరియు ఇది సాధారణ జోస్యం కాదు, కాని శనిదేవ్ స్వయంగా ఇచ్చిన సందేశం. అతను ఇలా అంటాడు, ఇప్పుడు స్వీట్లు పంపిణీ చేయండి. మీకోసం మాత్రమే కాదు, మీ మొత్తం పొరుగువారికి మరియు సమాజానికి. ఎందుకంటే మీకు దురదృష్టముందని ఎవరైనా మీ ముఖం మీద చెప్పిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు తిరిగా నవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. దేవుడు మీతో ఉన్నప్పుడు అసాధ్యం కూడా సాధ్యమవుతుందని వారు అంటున్నారు. మేము ఎటువంటి ప్రత్యేక ప్రయత్నాలు చేయలేదు, అయినప్పటికీ దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు. ఇది శనిదేవ్ న్యాయం. న్యాయం వైపు నిలబడే వారికి విజయం ఖాయం. ఇప్పటి నుండి ఈ రాశిచక్రం యొక్క వ్యక్తులు పెరికివారుగా లేదా ఖాళీగా కూర్చోరు.
మీరు ఏ ప్రణాళికను ప్రారంభించాలనుకున్నా ఇప్పుడే ప్రారంభించండి, ఎందుకంటే మీ కలల మార్గంలో నిలబడి ఉన్న అన్ని అడ్డంకులు ముగియబోతున్నాయి. మీరు ఒక కొత్త దిశను, కొత్త వెలుగును చూస్తారు మరియు ఆ వెలుగులో మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవాలి. మీరు ఈరోజు ఒక లక్ష లేదా రెండు లక్షల రూపాయలు అందుకుంటే ఆ డబ్బును తెలివిగా ఉపయోగించుకోండి. తద్వారా అది అనేక రెట్లు పెరుగుతుంది మరియు భవిష్యత్తులో మీరు ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోరు. మీరు చాలా తెలివైనవారని మరియు ఈ సంఘటనను ఎలా సద్వినియోగం చేసుకోవాలో మాకు తెలుసు అని మేము విశ్వసిస్తున్నాము. ఎందుకంటే రాహులో శనిదేవుని సంచారము ఉన్నంతవరకు మీ జీవితంలో శుభప్రదమైన విషయాలు మాత్రమే ప్రవహిస్తాయి. కాబట్టి మీరు ఇప్పుడు ప్రశాంతంగా కాని తెలివిగా నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీకు ఎంత విలువైనవో నిరూపించబడతాయో చూడండి. ఒక విషయం ఖచ్చితంగా ఉంది మిత్రులారా, మీ చుట్టూ ఉన్నవారి వైఖరి తీవ్రంగా మారుతుంది మరియు గతంలో మిమ్మల్ని విస్మరించిన వారు ఇప్పుడు మీ జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా మారడానికి సిద్ధంగా ఉంటారు మరియు మిమ్మల్ని ప్రశంసించడంలో ఎప్పుడూ అలసిపోరు. కాని వారి ఆకర్షణీయమైన మాటలకు పడిపోకుండా జాగ్రత్త వహించండి. ఎందుకంటే మీ సంపద ఆధారంగా సంబంధాన్ని కోరుకునేవారి నుండి దూరంగా ఉండటం తెలివైన పని. మరియు శనిదేవుడు ఇప్పుడు ఏమి చేయబోతున్నాడు మిత్రులారా? ఇప్పుడు మీ జీవితానికి రాజుగా మారకుండా ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో జరగబోయే ప్రధాన సంఘటనలు మిమ్మల్ని ధనవంతులను చేస్తాయి. అవును మిత్రులారా, మీరు సరిగ్గా విన్నారు. ఈ రోజు మీకోసం నిర్ణయించబడిన సంఘటనలు మీ విధిని పూర్తిగా మారుస్తాయి. మీ అదృష్టం పెరగబోతోంది. దేవుడు మీ జీవితంలో ఒక అద్భుతమైన అద్భుతం చేయబోతున్నాడు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీరు ఒకేసారి మూడు వనరుల నుండి అపారమైన ప్రయోజనాలను పొందుతారు. ఈ క్షణంలోనే మీకు అపారమైన పురోగతికి అవకాశం లభిస్తుంది. ఈ రోజు మీ జీవితం ప్రతిదీ మార్చే ఒక మలుపును చూడబోతోంది. ఈ పరివర్తన శనిదేవుని దయ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కొన్నిసార్లు దేవుడు మనల్ని ఒక కూడలికి తీసుకువస్తాడు. అక్కడ మనకు ఏదైనా ఎంత ముఖ్యమైనది మరియు విలువైనదో మనం గ్రహిస్తాము. కొన్నిసార్లు దేవుడు పూర్తిగా ఊహించని బహుమతులను ప్రసాదిస్తాడు. మరియు మీరు దగ్గరగా చూస్తే మిత్రులారా, మీరు చాలా కాలంగా పోరాడుతున్నారు. మీరు మీ కష్టాలతో పోరాడుతున్నారు మరియు డబ్బు చాలా అవసరం. కాని ఇప్పుడు ఆ డబ్బు మీ జీవితంలోకి ప్రవేశించబోతోంది. ఈ రోజు శనిదేవుడు మీ అదృష్టాన్ని మీ మొత్తం జీవితమే మారిపోయే విధంగా మారుస్తాడు.
మీ జీవితం ఆనందం మరియు శ్రేయస్సుతో నిండిపోబోతోంది. మిత్రులరా, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో, అంటే రేపు, మీరు ఒకటి మాత్రమే కాదు, అనేక సంపదల ఆశీర్వాదాలను పొందుతారు. సంపద మీ చుట్టూ కురుస్తుంది. మీరు ఈరోజు ఏదైనా ప్రయత్నంలో మూలధనాన్ని పెట్టుబడి పెడితే అది పూర్తిగా విజయవంతమవుతుంది. మీ జీవితంలో మీరు ప్రస్తుతం వేసుకునే ప్రణాళికలు ఏవైనా నిజమబోతున్నాయి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీ ప్రణాళికలను రహస్యంగా ఉంచండి. మీ ఉద్దేశాలు ఏమిటో, మీరు ఏ దిశలో వెళ్తున్నారో, లేదా మీరు దేని నుండి ప్రయోజనం పొందుతారో ఎవరికీ చెప్పకండి. కొన్ని విషయాలను రహస్యంగా ఉంచడం జీవితంలో చాలా ముఖ్యం. ఎందుకంటే మనం మన ప్రణాళికలను వెల్లడించినప్పుడు ప్రజలు తరచుగా అడ్డంకులను సృష్టిస్తారు. కొంతమంది మన ముందు మనతో మంచిగా ఉంటారు, కాని మన వెనుక మనల్ని విమర్శిస్తారు మరియు మన ప్రయత్నాలను అడ్డుకుంటారు. కొన్నిసార్లు మనం భోజనం చేసే వ్యక్తి మనల్ని మోసం చేయవచ్చు. కాబట్టి మీ జీవితంలోని ముఖ్యమైన విషయాలను అవి నెరవేరే వరకు రహస్యంగా ఉంచండి. దీన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మిత్రులరా, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీకు చాలా ముఖ్యమైన మూడు శుభవార్తలు అందుతాయి. మీ కుటుంబంలో ఆనందం యొక్క అలలు వస్తాయి. మీ ఇంటిని ఆనందంతో నింపే కొన్ని ఊహించని సంఘటనలు జరుగుతాయి. కుటుంబ సభ్యుడు దూరంగా ఉండి లక్ష్యాన్ని సాధించడానికి కష్టపడుతుంటే ఆ లక్ష్యం ఇప్పుడు నెరవేరుతుంది. ఎవరైనా ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే వారు ఈరోజు విజయం సాధిస్తారు మరియు ఈ వార్త మీ ఇంట్లో పండుగ వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ సమయంలో మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి నుండి మీకు శుభవార్త అందవచ్చు. మీరు ఊహించని పాత పని పూర్తయినట్లు కూడా మీరు వినవచ్చు. మీ జీవితం ఇప్పుడు మీరు ఊహించిన ప్రతిదాన్ని మీకు అందించే అనేక అద్భుతమైన సంఘటనలతో విప్పుతుంది. మరియు మిత్రులారా, ఈ ఇరవై నాలుగు గంటల్లో మీరు మీ ప్రియమైనవారి మద్దతుతో మీ గొప్ప కోరికలను నెరవేరుస్తారు మరియు దేవుడు మీ పక్కన స్థిరంగా నిలబడతాడు. దేవుడు ఇప్పుడు మీకు మద్దతుగా ఉంటాడు మరియు మీ కోరికలన్నింటినీ క్రమంగా నెరవేరుస్తాడు. ఈ రోజు దేవుడు మీకు ఒకటి కాదు మూడు గొప్ప ఆశీర్వాదాలను ప్రసాదించబోతున్నాడు. మీరు ప్రతి దిశలో ముందుకు సాగడానికి అవకాశముంటుంది మరియు ప్రతి రంగంలో విజయం ఖాయం. ఒక వ్యక్తి జీవితంలో అన్ని ఆశలను కోల్పోయినప్పుడు దేవుడు ఆశ యొక్క కిరణాన్ని పంపుతాడు. మీరు ఆశను వదులుకున్న ప్రాంతంలోనే ఈ రోజు ఒక కొత్త ఆశ ఉద్భవిస్తుంది, మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. ఈ రోజు మీరు మీ జీవితంలో స్వర్గపు ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ రోజు మీరు మరియు మీ కుటుంబం ఆనందంతో నిండిపోతారు. మీ చింతలన్నీ తొలగపోతాయి. ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది. మీరు సంవత్సరాలుగా కష్టపడి పనిచేసిన అన్ని ఆనందాన్ని మరియు విజయాన్ని మీకు తెస్తుంది. మిమ్మల్ని వంగమని బలవంతం చేసే ఏదీ చేయకుండా జాగ్రత్త వహించండి.
మిత్రులారా, జీవితం మిమ్మల్ని పదే పదే పడవేసినప్పుడు, పరిస్థితులు మిమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నించినప్పుడు, మీరు మీ స్వంతంగా భావించే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మధ్యలో వదిలివేసినప్పుడు, అప్పుడు ప్రశ్న తలెత్తుతుంది: మీరు ఎవరికోసం జీవించాలి, ఎవరికోసం పనిచేయాలి? కాని నిజమైన ఆట ఇక్కడే ప్రారంభమవుతుంది. ఎందుకంటే ప్రపంచం మొత్తం మిమ్మల్ని బలహీనంగా భావించి పక్కన పెట్టినప్పుడు, దేవుడు మిమ్మల్ని తన ఒడిలో ఎత్తుకుని, ఇప్పుడు నా శక్తితో ప్రపంచం మీకు నమస్కరిస్తుంది అని అంటాడు. ఇప్పటివరకు మీరు అనుభవించిన ద్రోహం, అవమానం, బాధ అంతా ముగియబోతోంది. ఎందుకంటే ఈ ఇరవై నాలుగు గంటల్లో మీ జీవిత దిశ మారబోతోంది. సంవత్సరాలుగా మిమ్మల్ని అణచివేస్తున్న చీకటి నీడమి నుండి తొలగపోబోతోంది. జీవితంలో మీరు ఎప్పటికీ పైకి లేరని చెప్పిన మిమ్మల్ని ఎగతాళి చేసేవారు ఇప్పుడు మీ పురోగతిని చూసి ఆశ్చర్యపోతారు. దేవుని సమయం ఇప్పుడు మీకు అనుకూలంగా పనిచేస్తున్నందున మీరు శాంతి మరియు మీకు అత్యంత అవసరమైన డబ్బు రెండింటిని పొందుతారు. ఇప్పటివరకు మీరు ఖర్చులను మాత్రమే చూశారు. కాని భవిష్యత్తులో మీరు ఆదాయాన్ని మాత్రమే చూస్తారు. మీ పోరాటం బంగారంగా మారే సమయమిది. మీ కష్టానికి ప్రతి ఔన్స్ లక్షల్లో మీకు తిరిగివస్తుంది. మీరు ఇప్పుడు చేయాల్సిందల్లా మిమ్మల్ని మరియు దేవుడిని విశ్వసించడం. అసంపూర్ణంగా మిగిలిపోయిన పనులను, మీరు నెరవేరకుండా వదిలేసిన కలలను తీసుకుని వాటిని నెరవేర్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు విధి మీ వైపు ఉండటానికి సిద్ధంగా ఉంది. ఇది భయపడే సమయం కాదు, జీవితాన్ని బహిరంగంగా జీవించే సమయం. కష్టపడి పనిచేసి మీ జీవితాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్లడానికి. మీరు అనుభవించిన బాధ ఇప్పుడు బలంగా మారుతుంది మరియు ఈ బలం మీరు కలలుగన్న ప్రతిదాన్ని మీకు తెస్తుంది. ఈరోజు నేను మీకు నా హృదయం నుండి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు ఈ వీడియోను పూర్తి భక్తితో చూస్తుంటే విశ్వాసం కలిగి ఉండండి. ఇది కేవలం వీడియో కాదు, దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడనడానికి సంకేతం. కాలం మారిందని మీకు చూపించడానికి ఇది. మీ విధి మారబోతోంది మరియు ఈ మార్పు శాశ్వతంగా ఉండాలని మీరు కోరుకుంటే మీ చర్యలను మంచిగా ఉంచుకోండి. మీ కష్టాన్ని తగ్గించుకోకండి మరియు ఎల్లప్పుడూ మీ హృదయంలో దేవుని నామాన్ని ఉంచుకోండి. స్నేహితులారా, ఇప్పుడు మీరు దీన్ని వింటున్నప్పుడు దేవుడు మీకోసం ఒక మార్గాన్ని సిద్ధం చేస్తున్నాడు. జీవితంలో ఒక్కసారే వచ్చే అవకాశాలను ఆయన మీకోసం సృష్టిస్తున్నాడు. ఈ అవకాశాలను జారిపోనివ్వకండి. ఎందుకంటే ఇది మీ జీవితంలో ఒక మలుపు. మీరు గుండె పగలిపోతే, మీరు అన్ని వైపుల నుండి మోసగించబడి ఉంటే, మీరు ఏదైనా మంచి జరుగుతుందని నమ్మలేనంతగా అలసిపోయి ఉంటే, దేవుడు మీకోసం ఒక అద్భుతం చేయబోతున్నాడని మీ శక్తితో నమ్మండి. ఈ సమయం మీకోసం నిర్ణయించబడింది మరియు ఈ అద్భుతం మీకోసం మాత్రమే జరుగుతుంది. స్నేహితులారా, ఈ క్షణాన్ని తేలికగా తీసుకోకండి. ఈ సంకేతం మిమ్మల్ని దాటనివ్వకండి. దాన్ని స్వాధీనం చేసుకోండి.
దాన్ని స్వీకరించండి మరియు మీ జీవితంలో మార్పును అనుభవించండి. ఇప్పటి నుండి మీ చుట్టూ ఉన్న వాతావరణం మారడం మీరు చూస్తారు. గతంలో విచారం ఉన్న చోట ఆనందం ఉంటుంది. ఒకప్పుడు మీరు ఎక్కడ నిందలు ఎదుర్కొన్నారో ఇప్పుడు ప్రశంసలు కనిపిస్తాయి. మీ జేబులు ఎక్కడ ఖాళీగా ఉన్నాయో అక్కడ సంపదలు కురిపిస్తాయి. దేవునిపై నమ్మకముంచండి మరియు కష్టపడి పనిచేయండి. అవును, ఈ ఆశీర్వాదం మీ జీవితంలో ఉండాలని మీరు కోరుకుంటే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వ్యాఖ్యలలో జయ శనిదేవ్, శనిదేవ్కు విజయం, జయమాతా రాణి, మాతృదేవతకు విజయం అని వ్రాయండి. తద్వారా దేవుడు తన భక్తులు వారి కొత్త జీవితాన్ని స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నారని తెలుసుకుంటాడు. మిత్రులారా, ఒక వ్యక్తి సమయం మారడం ప్రారంభించినప్పుడు మొదట మారేది వారి ఆలోచన. వారు ఒకే వ్యక్తిగా, అదే ముఖంగా, అదే పేరుతో ఉంటారు. కాని వారి దృక్పథం, వారి శక్తి మరియు వారి విశ్వాసం పూర్తిగా మారుతాయి. మీరు ఇప్పుడు అనుభవిస్తున్నది కేవలం ఒక సాధారణ మార్పు కాదు. ఇది దేవుడు మీకోసముంచిన ఒక పెద్ద పరివర్తనకు నాంది. మీరు అనుభవించిన కష్టాలు ఇప్పుడు మీకు బంగారు గనిగా నిరూపించబడతాయి, ఎందుకంటే ఆ అనుభవాలు రాబోయే విజయానికి మిమ్మల్ని సిద్ధం చేశాయి. బహుశా మీరు కూడా ఇప్పటివరకు తెలియకపోయిన మీలోని బలాన్ని గుర్తించాల్సిన సమయమిది. గతంలో పదే పదే ప్రయత్నించాల్సినవి ఇప్పుడు వాటంతటా అవే మీ దగ్గరకు రావడం మీరు చూస్తారు. అదృష్టం మారితే ప్రతిదీ మారుతుందని మనం తరచుగా అనుకుంటాము. కాని వాస్తవానికి మనం కృషి మరియు విశ్వాసాన్ని కలిపితేనే అదృష్టం మారుతుంది. మీరు ఇప్పుడు నడుస్తున్న మార్గం ప్రతి మలుపులోనూ ఒక సువర్ణావకాశాన్ని కలిగి ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా సరైన సమయంలో దాన్ని స్వాధీనం చేసుకోవడం. దేవుడు మీకు సంకేతాలను ఇస్తాడు మరియు మీరు వాటిని గుర్తించి వాటిని మీ ప్రయోజనం కోసం ఉపయోగించుకోవాలి. అలాగే దేవుడు తమను తాము సహాయం చేసుకోవడానికి ఇష్టపడే వారికి మాత్రమే సహాయం చేస్తాడని గుర్తుంచుకోండి. మీరు గతంలో చేసిన తప్పులలో చిక్కుకుపోయినా లేదా మీ ఆలోచనలు ప్రతికూలతలో మునిగపోవడానికి అనుమతిస్తే ఈ సమయం గడిచిపోతుంది మరియు మీరు మునుపటి స్థితికి తిరిగివస్తారు. డబ్బు మీ జీవితంలోకి ప్రవహించడం ప్రారంభమవుతుంది. అకస్మాత్తుగా మీరు ఊహించని వనరుల నుండి మీరు ప్రయోజనం పొందుతారు. ఒకప్పుడు మిమ్మల్ని తక్కువగా చూసిన వ్యక్తులు ఇప్పుడు మీ సలహా తీసుకుంటారు. మీ గుర్తింపు మరియు ఖ్యాతి గణనీయంగా పెరుగుతుంది మరియు ముఖ్యంగా మీ ఇంట్లో శాంతి మరియు సంతోష వాతావరణముంటుంది. ఇది ఏ సంపద కన్నా గొప్పది. దేవుడు మీ జీవితాన్ని కాంతితో నింపాలని నిర్ణయించుకున్నందున ఇదంతా జరుగుతుంది. మిత్రులరా, ఇది కేవలం డబ్బు సంపాదించడానికి కాదు, మీ హృదయ కలలను నెరవేర్చుకోవడానికి సమయం అని గుర్తుంచుకోండి. మీ కుటుంబానికి మద్దతుగా, మీ తల్లిదండ్రులకు గర్వకారణంగా మరియు మీ భవిష్యత్తరాలకు బలమైన పునాది వేసే సామర్థ్యం మీకు ఉంది. కాబట్టి భయాన్ని వదిలేయండి. వైఫల్య భయాన్ని ఎదుర్కోండి మరియు ముందుకు సాగండి.